ఇరవై ఏళ్ల బీఆర్ఎస్ ఉద్యమ పార్టీకి మెదక్లో పోటీ చేయడానికి అభ్యర్థి దొరకలేదని మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు విమర్శించారు. జై తెలంగాణ అన్న వాళ్లని కాదని రియల్ ఎస్టేట్ వాళ్లకి, సూట్ కేసులు మోసే వాళ్లకి బీఆర్ఎస్ టికెట్లు అమ్ముకుంటుందని ఆరోపించారు. ప్రాజెక్టుల పేరు మీద యాభై వేల ఎకరాల భూమిని గుంజుకున్న వారికి టికెట్ ఎలా ఇస్తారని, చేతనైతే నిజమైన ఉద్యమకారులకు బీఆర్ఎస్ టికెట్ కేటాయించాలని అన్నారు. ఎవరిని పన్నాగాలు పన్నినా మెదక్ పార్లమెంటు ఎన్నికల్లో గెలిచేది బీజేపీ పార్టీనని ధీమా వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శివానుభవ మండపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రఘునందన్ రావు మాట్లాడారు.
జై తెలంగాణ అని నినదించి తెలంగాణను సాధించడంలో ముంగటున్నటువంటి మెదక్ జిల్లాలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసేందుకు పక్క జిల్లాలకి వెళ్ళి అరువు తెచ్చుకునేటువంటి దుస్థితి. అయ్యా చంద్రశేఖరరావు గారు, పదమూడు సంవత్సరాలు మీతో అటుకులు తిని, ఉద్యమాలు చేసి, లాఠీ దెబ్బలు తిని, జైళ్ళకు పోయి ఆస్తులు అమ్ముకున్నానికి ఎవరికి కూడా బీఫామ్ ఇచ్చేటందుకు నీకు మనసు రాలేదు. అల్లుడు హరీష్నే బలవంతంగా రుద్దినామంటే ఈ జిల్లా మీద, పక్క జిల్లాకి వెళ్ళి తెచ్చి సిద్దిపేట జిల్లా మీద రుద్దిన అల్లుడు హరీష్ని ఒక్కరిని భరించుడే కష్టంగా ఉందంటే పార్లమెంటుకు పోటీ చేయించేటందుకు కూడా మొత్తం మెదక్ జిల్లాలో నీకు ఒక్క క్యాండిడేట్ దొరకలేదంటే ఇది తెలంగాణ ఉద్యమ దౌర్భాగ్యమా, లేకపోతే పదమూడు సంవత్సరాల మీ పోరాటం, పది సంవత్సరాల మీ పరిపాలన తర్వాత ఉద్యమకారులకు మీరు ఇస్తున్న గౌరవం ఇదా అనేది ఒకసారి దయచేసి మా తెలంగాణ ఉద్యమంలో నాతో పాటు కలిసి పనిచేసినటువంటి మిత్రులందరూ కూడా ఇలా దయచేసి ఆలోచించుకోవాలి. ఇరవై ఏళ్ళు అయింది టీఆర్ఎస్ పుట్టి. ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటి నుంచి ఈనాడు దాకా ఏప్రిల్ ఇరవై నాలుగు దాకా వచ్చినాం. రెండు పుష్కరాలు పూర్తయినాక ఎవరు మీ క్యాండిడేట్ అంటే ఈ జిల్లాలో క్యాండిడేట్ దొరుకుతలేరు టీఆర్ఎస్ వాళ్ళకి. అద్దెకు తెచ్చుకున్నారు, అరువుకు తెచ్చుకున్నారు, అమ్ముకుంటున్నారు సీట్లు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు.